ఎవరైనా రాగి పైర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా రేపొద్దున మీకు మార్కెట్ రేట్ లేదు అంటే ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వం ద్వారా అవి కొనుగోలు చేయబడతాయి. ఇది మొట్టమొదటిగా రాగి గురించి. ఇంకా ఇది కాకుండా ఇప్పుడు అందరూ కూడా వరిలో ఒట్లు పోస్తున్నారు అన్నారు, ఒట్లు పోసుకున్నారు, సిద్ధంగా ఉన్నారు. నెక్స్ట్ అవి మొదలుకొని మీకు వరి పంటకి ఇప్పుడు బోర్ కింద నీటి వసతి ఉండే వాళ్ళంతా వరి పెట్టుకున్న రైతులకు ఏంటంటే మనకి ఖరీఫ్ సీజన్లో ఎట్లా అంటే వర్షాధారం కింద పంట తొంభై శాతం అంత పంట కూడా మన మండలంలో వర్షాధారం కింద పంట. అంటే మీరు మొక్కజొన్న కానీ వాని పైన మనం ఆధారపడి ఉంటాం పంట పెట్టడానికి, అవునా కదా?
అవునులే మేడం.
ఇప్పుడు బోర్లు ఉండలేదు అట్లని పంట పెట్టకుండా ఉండరు కదా, వర్షాధారం కింద వర్షాకాలంలో మీరు పంట పెడతారు. ఈ వీటికి ఏదన్నా మీకు నష్టపరిహారం జరిగితే ప్రభుత్వం వారు దీనికి నష్టపరిహారం అనేది ఇస్తున్నారు, ఇస్తారు. గత సంవత్సరం కూడా కరువు మండలం కింద ఉండింది, ఇచ్చారు. ఈ సంవత్సరము కరువు మండలం కింద ఎందుకప్ప అక్కడ రాలేదా పోయినసారి మొక్కజొన్నకి?
ఏడ వీలేదు మేడం, వీలేదు కదా. ఏడిచ్చారు మేడం అంటే మన ఆడిచ్చారా ముందు పైన నింపుతురే?
మొన్న జూన్లో జూన్లో
జూన్లో ఇచ్చారు,
ఏంది ఎంత ఇచ్చిరా
ఇచ్చినారు చూడప్పా, జూన్లో వచ్చింది
ఇచ్చినారు ఇచ్చినారు. కొంతమంది
చూడ, అంత అంత ఆడిచ్చింది నీకు.
మొక్కజొన్న పంట.
క్రాప్ బుక్
కొన్ని పంటలకే మీకు అన్ని. ఇప్పుడు వరి పెట్టుకున్నారంటే ఖరీఫ్లో మీకు రాదు, నీటి వసతి కాకుండా వర్షాధారం కింద మొక్కజొన్న, కంది, వేరుశెనగ ఈ పంటలకు వస్తుంది. ఈ సంవత్సరం కూడా మనది ఇప్పుడు కరువు మండలం కింద ప్రకటించినారు. ఈ రోజు కేంద్ర కరువు బృందం కూడా మీకు ముదిగుబ్బ, తాడిమర్రిలో నిజమేనా ఇక్కడ కరువు ఉందా ఈ సంవత్సరం అని చూసిపోవడానికి వచ్చారు. వాళ్ళు నిర్ధారించుకొని ఓకే అయిందంటే వాళ్ళ మళ్ళీ కేంద్ర
తెచ్చిస్తే ఊపిరి ఇచ్చే
చూడప్పా ఈ సంవత్సరం ఏం పంట పెట్టినారు చెప్పండి?
యాభై వచ్చింది కదా మేడం.
ఇప్పుడు మొన్న ఖరీఫ్కి, మొన్న వర్షాకాలం పంటలు
ఇప్పుడు మేడం మన వర్షాకాలం మొక్కజొన్న పెట్టినాము, శనగ
మొక్కజొన్న
ఎన్ని ఎకరాలు పెట్టినారు
శనగ శనగ చెట్లు
నేను మూడు ఎకరాలు
మొక్కజొన్న?
అంటే ఎన్ని ఎకరాలు వేయరు మేడం ఇక్కడ తక్కువ.
నేను మూడు
పద్మారా.
తక్కువ తెలుసు, నేను ఐదేళ్ళ నుంచి పనిచేస్తున్నా, తక్కువ కమతాలు తెలుసు.
రారమ్మా రా.
ఆ ఎంత భూమిలో ఎంత విస్తీర్ణం పెట్టినారు?
మూడు ఎకరాలు పెట్టాను నేను.
ఫోటో తీయించుకున్నారా?
తీర్చుకోండి.
పవన్ తో ఏలు ముద్ర వేసినారా?
అవును
నా జాబితా కూడా సిద్ధం చేసింటారు, అయ్యింటే సిద్ధం చేసి పంపించింటారు. మీ లలిత మేడమే పంపించింది.
అంతకుముందు మేడం, అంతకుముందు ఏంటంటే కాదు మేడం, అంతకుముందు ఏంటంటే కాదు, అదే పవన్ అది పెట్టిందే పన్నెండు నూరులు వచ్చింది.
ఇంకా రాలేదబ్బా, ఇంకా గవర్నమెంట్ ఇంకా ఇయ్యలేదు.
నేను ఒకటిన్నర ఎకరా పంట పెట్టింటే పన్నెండు నూరులు వచ్చింది.
ముందు
ఈసారి పెట్టినారు కదా, ఫోటో అయింది, అంత వేలుముద్ర కూడా అయింది కదా, జాబితా అంతా కూడా సిద్ధం చేసి మా ఏఏ ద్వారానే మీకు పంపించినాము. ఇప్పుడు ఈ వచ్చే ఇప్పుడు జూన్ లో మీకు డబ్బులు పడతాయి, జూన్ లోపల. ఇప్పుడు వచ్చి చూసిపోతున్నారు కేంద్ర బృందము. ఇప్పుడు పొలంలో నిజంగా కరువు ఉందా లేదా మొన్న ఖరీఫ్ పంటకని చూసేదానికి వచ్చినారు.
వచ్చినారు వచ్చినారు.
అది వాళ్ళ నివేదికను పంపించేదాన్ని బట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఓకే చేసినాక వాళ్ళు నిధులు విడుదల చేసిన తదుపరి మీకు పడుతుంది అమౌంట్.
అయ్యో పాలు అయ్యేదమ్మా.
ఇది అంతా ప్రాసెస్ జరగడానికి ఒక రెండు మూడు నెలలు పడుతుంది కాబట్టి మీకు జూన్ లోపల అనేది డబ్బులు ఇవి రిలీజ్ చేస్తారు. ఇది కాకుండా ఇప్పుడు వరి పంటకి ఏమంటే మీకు నీటి వసతి ఉంటేనే పెట్టుకుంటారు వరి, అవునా కదా?
అవును.
ఇప్పుడు బోర్ల కింద పెట్టే పంట అంతా కూడా నీళ్లు సమృద్ధిగా ఉంటే పెట్టుకుంటారు. వీటికి సంబంధించి ఏదన్నా నష్టపోతే ఇప్పుడు ఎటువంటి పరిహారం ఉండదు. ఖరీఫ్లో వర్షాధారం పంట కాబట్టి ప్రభుత్వం వాళ్ళు మీకు నష్టపరిహారానికి ఇస్తారు. ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి ఇన్సూరెన్స్ మీరు ప్రీమియం చెల్లించుకోవాలా, అంటే పంట బీమా చేయించుకోవాలా. ఎప్పుడు ఎందుకు అంటే రేపు మార్చి ఏప్రిల్లో మీరు ఆ టైంకి అకాల వర్షాల వల్ల ప్రకృతి వైపరీత్యాల ద్వారా ఏదన్నా పంట నష్టం జరిగితే మీకు ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా డబ్బులు వస్తాయి. ఎంత వస్తుంది అంటే ఎకరాకి నలభై రెండు వేలు వస్తుంది వరికైతే, వరికి. దానికోసమని ఇప్పుడు మీరు ప్రీమియం చెల్లించాలా. ఎంత చెల్లించాలా అంటే మీరు ఆరు వందల ముప్పై రూపాయలతో ప్రీమియం చెల్లించుకోవాలా. దీన్ని చెల్లించాలా, ఎక్కడ చెల్లించాలంటే మీ సేవ, మీ సేవలో చెల్లించుకోవాలా.
ఎక్కడ మీ మీరే మేడం, మీకేనా మేడం తెలియదు.
దానికన్నా ముందు మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా మీ సుకన్య మేడం ద్వారా మీరు ఏ సర్వే నెంబర్లో పంట పెట్టినారు అంటే మీరు రైతా కాదా అని నిర్ధారించేకి ఏ సర్వే నెంబర్లో ఎంత విస్తీర్ణంలో పంట పెట్టినారు ఆ డీటెయిల్స్ అన్ని మీరు రాపించుకొని ఒక పేపర్ ఇస్తుంది, మీరు ఇట్లా పంట పెట్టినట్టు అది తీసుకొని పోయి మీ సేవ ద్వారా మీరు కట్టినట్టయితే మీకు ఇన్సూరెన్స్కి మీరు అప్లై చేసుకున్న వాళ్ళు అవుతారు.
అవును అవును.
తదుపరి మీకు ఏమన్నా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా మీకు ఈ డబ్బులు అనేది వస్తాయి. ఎకరాకి నలభై. ఇది ఆల్రెడీ డిసెంబర్ ముప్పై ఒకటికే కట్ ఆఫ్ డేట్ అయిపోయింది. మేము గత నెలలో కూడా వచ్చినప్పుడు కూడా మీకు చెప్పాము, ఒకసారి తహసీల్దార్ మేడం కూడా మీటింగ్లో వచ్చినప్పుడు కూడా చెప్పాము ఈ విషయము. ఇప్పుడు ఏమంటే ఎక్స్టెండ్ చేస్తున్నారు ఇంకా ఈ నెలకి, ఈ నెలాఖరు వరకు ఎక్స్టెండ్ చేస్తున్నారు. మీకు టైం ఉంది. ఇంకా ఎవరైనా ఒట్టు పోసుకొని ఉండే రైతులు, వరి రైతులు ఖచ్చితంగా మీ తోటి రైతులకి మీరు చెప్పండి. మా స్టాఫ్ వరకు కూడా మేము చెప్తున్నాము వాళ్ళకి, మీ ఇంట్రెస్ట్, బలవంతం ఏం లేదు, మీరు కట్టగలరు. మేము ఆరు వందల ముప్పై రూపాయలు మేము ఇప్పుడు ప్రీమియం చెల్లించుకొని రేపు పొద్దున నష్టపోతే మాకు అవసరము అనుకున్న వాళ్ళు మీరు కట్టుకోవచ్చు. లేదు మేము నష్టపోయినా కూడా మాకు చింత లేదు, మేము ఇప్పుడు ఆరు వందల ముప్పై కట్టము అంటే ఇంకా అది మీ పరిధి.
అంతేలే మేడం, అది మా.
అది ఎందుకంటే మీరే కట్టాల్సిన వాళ్ళు డబ్బులు.